బీహార్లో తొలి దశ పోలింగ్ కాసేపట్లో ముగుస్తుంది. నూట ఇరవై ఒక్క స్థానాల్లో భారీగా పోలింగ్ నమోదవుతోంది. అయితే కొన్ని చోట్ల పోలింగ్ సందర్భంగా హింసాత్మక ఘటనలు చెలరేగాయి. లఖీసరాయ్లో పోలింగ్ కేంద్రం దగ్గర హంగామా జరిగింది. లఖీసరాయ్లో బీహార్ డిప్యూటీ సీఎం విజయ్ సిన్హా కాన్వాయ్ పై దుండగులు దాడి చేశారు. రాళ్లు చెప్పులు విసరడంతో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులు అల్లరి మూకలను చెదరగొట్టారు. అధికారుల తీరుపై విజయ్ సిన్హా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారంలో లేనప్పటికీ ఆర్జేడీ కార్యకర్తలు రౌడీజం చేస్తున్నారని మండిపడ్డారు. పోలింగ్ బూత్ లో తన ఏజెంట్ పై దాడి చేశారని ఆరోపించారు విజయ్ సిన్హా. ఆర్జేడీ ఎమ్మెల్సీ అజయ్ సింగ్ తో విజయ్ సిన్హాకు గొడవ జరిగింది. ఆర్జేడీ నేతలు పోలింగ్ ను అడ్డుకుంటున్నారని మండిపడ్డారు విజయ్ సిన్హా. కొంతమంది పోలీసులు ఆర్జేడీకి ఓటేయాలని చెప్తున్నారని ఆరోపించారు. ఒక పోలీస్ అధికారిని మార్చాలని ఈసీకి ఫిర్యాదు చేశారు.
खुडियारी गांव है, खुल करके सुबह ही साढ़े छह बजे से यहाँ मामला इतना गंभीर है, उसके बाद भी इतनी लापरवाही है प्रशासन की ओर से, धिक्कार है इसे। ये कुल राजद के लोग हैं और राजद के भी शरीफ लोगों को नहीं, राजद के गुंडे लोग ये सब हैं।
లఖీసరాయ్లో విజయ్ సిన్హా కాన్వాయ్ పై దాడి ఘటనపై ఈసీ విచారణకు ఆదేశించింది. పోలింగ్ కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో మా బ్యూరో చీఫ్ గోపికృష్ణ లైవ్ లో సిద్ధంగానే ఉన్నారు. గోపి, ఏంటి పరిస్థితి? ఎంత శాతం పోలింగ్ నమోదైంది ఇప్పటి వరకు? ఈ ఘటన తప్ప ఇంకా మిగతా చోట్లంతా సాఫీగా సాగినట్టేనా?
ఎస్, బీహార్లో ఎన్నికల పోలింగ్ తొలి విడతకు సంబంధించి మరి కాసేపట్లో ముగియబోతోంది. మధ్యాహ్నం మూడు గంటల వరకు యాభై మూడు పాయింట్ ఏడు ఏడు శాతం పోలింగ్ అనేది నమోదవడం జరిగింది. సో ఇప్పుడు ఈ ఐదు గంటల వరకు కూడా యాభై ఆరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్, కొన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ పరిధిలో యాభై ఆరు పోలింగ్ బూత్స్లో ఇప్పటికే పోలింగ్ ముగిసింది. ఎందుకంటే సున్నితమైన పోలింగ్ కేంద్రాలు అలాగే భద్రతాపరమైన కారణాల రీత్యా ఐదు గంటలకే కొన్ని పోలింగ్ స్టేషన్స్లో పోలింగ్ అనేది ముగిసింది. ఆరు గంటల కల్లా పూర్తి స్థాయిలో పోలింగ్ అనేది ముగుస్తుంది. సో ఓవరాల్గా డెబ్బై శాతం వరకు కూడా తొలి విడత ఎన్నికల పోలింగ్కు సంబంధించిన పోల్ పర్సంటేజ్ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈసారి భారీ సంఖ్యలో ప్రజలు ఉదయం నుంచే కూడా పెద్ద ఎత్తున ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాలకు తరలి రావడం జరిగింది. ప్రధాని మోడీ, అలాగే ఇటు కేంద్ర మంత్రులు, ఇటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, అలాగే మల్లికార్జున ఖర్గే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలంతా కూడా ప్రజలు పెద్ద ఎత్తున ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి ఉదయం నుంచి కూడా ఇటు తేజస్వి యాదవ్ కానీ, లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ ఉదయాన్నే పోలింగ్ ఓటు హక్కు ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. సో ప్రస్తుతం మరి కాసేపట్లో పోలింగ్ ముగియబోతోంది. లఖీసరాయ్లోనే కొంత ఉద్రిక్తకర పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఇటు బీజేపీకి సంబంధించిన డిప్యూటీ సీఎం విజయ్ కుమార్ సిన్హా పైన ఇటు ఆర్జేడీకి సంబంధించి కాంగ్రెస్కి సంబంధించిన నేతలు అజయ్ సింగ్, అలాగే సుజీత్ కుమార్ ఈ ఇద్దరు కూడా దాడి చేశారు.
ముఖ్యంగా ఆ కాన్వాయ్ పైన రాళ్లతోనూ అలాగే చెప్పులతోనూ పేడతోనూ దాడి చేయడంతో ముఖ్యంగా కొంత ఉద్రిక్తకర పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసులు అక్కడ అల్లరి ముక్కల్ని చెదరగొట్టడం జరిగింది. ఇటు కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఎవరైతే ఆర్జేడీ నేతలు ఈ డిప్యూటీ సీఎంపై దాడికి ప్రయత్నించారో వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి డీజీపీకి సైతం కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించడం జరిగింది. సో ఓవరాల్గా ప్రశాంతంగానే, అంటే మెజారిటీగా చూసుకున్నట్లయితే కనుక లఖీసరాయ్ ఘటన మినహా మొత్తం మిగతా అన్ని చోట్ల కూడా ప్రశాంతంగా పోలింగ్ అనేది ముగియబోతోంది. ఇక ఓ పక్క మొదటి విడత పోలింగ్ జరుగుతున్నప్పుడే రెండో విడత ఎన్నికల సంబంధించిన ప్రచార కార్యక్రమాలు ముమ్మరంగా సాగాయి. ప్రధాని మోడీ, అమిత్ షా, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఈ విధంగా విపక్ష నేతలంతా కూడా ప్రచార కార్యక్రమాల్లో నిమగ్నమై ఎవరికి కూటమంటే వారి కూటమి గెలుస్తుంది, ఎన్డీఏ గెలుపు పైన ప్రధాని మోడీ, ఎన్డీఏ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇటు ఆర్జేడీకి సంబంధించి మహాగఠబంధన్కి సంబంధించి కాంగ్రెస్ అలాగే ఆర్జేడీ నేతలు తమ ప్రభుత్వం బీహార్ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, సో ఖచ్చితంగా మార్పు ఓటేస్తారు అని చెప్పి ఎవరికి వారు ధీమాని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఒక సైలెంట్ ఓటింగ్ అనేది ప్రస్తుతం బీహార్ తొలి విడతకు సంబంధించి జరిగింది. ఎక్కువ శాతం పోలింగే ఈసారి. గత ఎన్నికల్లో గతసారి రెండు వేల ఇరవైలో మూడు విడతల్లో ఎన్నికలు జరిగితే ఈసారి కేవలం రెండు విడతలకే దాన్ని కుదించడం జరిగింది. కాబట్టి ఈరోజు నూట ఇరవై ఒక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో పద్దెనిమిది జిల్లాల పరిధిలో ఎలక్షన్ జరిగాయి. ఇక సెకండ్ ఫేజ్లో భాగంగా ఇటు నవంబర్ పదకొండవ తేదీన నూట ఇరవై రెండు కాన్స్టిట్యున్సీస్లో ఇటు ఇరవై జిల్లాల పరిధిలో పోలింగ్ జరగబోతోంది. నవంబర్ పద్నాలుగో తేదీన ఫలితాలు వెల్లడి కాబోతున్నాయి. సో ఖచ్చితంగా సామాజిక వర్గాల వారీగా కూడా ఇటు బ్రాహ్మిన్స్, హిందూస్, అలాగే మైనార్టీలు, ఇటు అక్కడున్న రాజ్పుత్లు, ఇతర సామాజిక వర్గాలన్నీ కూడా పార్టీల వారీగా ఇటు సామాజిక వర్గాలు తమ నేతల్ని ఎంపిక చేసుకున్న పరిస్థితి, వారు వారు ఆయా సామాజిక వర్గాల వారు ఆయా పార్టీలకి మద్దతు ఇస్తున్న పరిస్థితి ఉంది.
Right,
ఈరోజు జరిగిన ఓటింగ్లో కూడా చాలామంది అభివృద్ధికి ఓటేస్తున్నాం అని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. మరొక మంది మరికొందరు ప్రస్తుత ప్రభుత్వ పాలన బాగాలేదు, మేము మార్పు కోరుకుంటున్నాం అని చెప్పి కొందరు చెప్పడం జరిగింది. సో చూడాలి, ఏదేమైనప్పటికీ పద్నాలుగో తేదీన ఈ ఈవీఎం వీవీప్యాట్ స్లిప్లో ముఖ్యంగా ఆధారంగా ఎవరు గెలవబోతున్నారు అనేది మనకి స్పష్టమవుతుంది. సో తొలి విడత ఎన్నికల పోలింగ్కి సంబంధించి మరి కాసేపట్లో పోలింగ్ ముగిసిన తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం మీడియా సమావేశం నిర్వహించి ఎంత పర్సెంటేజ్ పోలింగ్ నమోదైందన్న వివరాలను కూడా అధికారికంగా వెల్లడించడం జరుగుతుంది.
yes,
ఈవీఎంలు, వీవీప్యాట్ యంత్రాలు వీటన్నింటినీ కూడా స్ట్రాంగ్ రూమ్స్కి తరలించడం జరుగుతుంది.
right Gopi.